గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. రేపు పూజ ఎలా చేసుకోవాలో నాకు తెలిసిన పెద్దలు చెప్పినటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు చేసుకునే పూజా విధానం చెప్తున్నాను. తప్పులు ఉంటే మన్నించగలరు. రేపు ఉదయాన్నే స్నానం చేసి తలారా శుచిగా ఉన్న బట్టలు ధరించి స్వామికి వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ కృష్ణుడి ఫోటో కానీ కనీసం చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహాలు కానీ అవి లేకపోతే రోడ్డు పక్కన చక్క పాస్టా పాలిస్తూ ముద్దు ముద్దుగా ఉన్నటువంటి రాధాకృష్ణుడి ఫోటో కానీ ఉంటాయి. అవి చక్క తెచ్చుకొని స్వామిని పూజించాలి. చక్క స్వామిని గులాబీ, చామంతులు, తులసి దళాలు, ముఖ్యంగా స్వామికి తులసి దళం అంటే చాలా ఇష్టం. ఆ తులసి దళాలు స్వామి దగ్గర పాదాల దగ్గర పెట్టి చక్క రెండు దీపాలు వెలిగించి పాలు పంచదారతో చేసినటువంటి పాయసాన్నమైనా పర్వాలేదు, వెన్న నెయ్యి ఏదైనా స్వామికి ప్రీతికరమే. భక్తి ప్రధానం, గమనించగలరు. మన భక్తి ప్రేమతో స్వామి మనకి చాలా దాసోహం అవుతారు. మనల్ని చక్కగా ఆనందంగా ఆరోగ్యవంతంగా చూస్తారు. స్వామికి పండో ఫలము నివేదించి విష్ణు సహస్రనామాలు కానీ గోవింద నామాలు కానీ చదువుకోవచ్చు. అవి ఏమీ రాకపోతే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామమన్నా చెప్పుకోవచ్చు. అవి రాకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్నటువంటి మంత్రానైనా మనం ఈ రోజే కాదు, కృష్ణుడి పండుగ వచ్చిందనే కదండి, ప్రతిరోజు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు స్వామిని స్మరిస్తే ఆ స్వామి మన భక్తికి దాసోహం అవుతారు. మనకి గాత్రం బాగోలేదని మనకు వచ్చిన సినిమా పాట అయినా పర్లేదు, స్వామి చిన్ని కృష్ణే కదండి. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో మనకు వచ్చిన పాట భక్తి ప్రధానం. ఆ భక్తి ప్రధానంలో మనం పాడితే స్వామి ఆ వైకుంఠం నుంచి చెవులు రిక్కరిస్తూ వింటారంట, పెద్దలు చెప్పి ఉన్నారు. కనుక మనకి కోలాటకం వస్తే కోలాటకము కానీ, భజనలు కానీ, సంకీర్తన కానీ, నామస్మరణ కానీ ఏదో ఒకటి చేయండి. స్వామి మనతో పాటు ఆడతాడు, పాడతాడు, మన భక్తికి మెచ్చుకుంటాడు. మనకి ఎటువంటి కష్ట సుఖ కష్ట దుఃఖాలు రాకుండా మనల్ని చక్కగా చల్లగా చూస్తాడు. కనుక ఇలాగ పూజ చేసుకుని మిత్రుల స్వామికి చాలా చాలా ఇష్టమైనది పూజ అనంతరం గోపూజ. గోపూజ అంటే స్వామికి ఎంతో ప్రీతికరం. పూర్వం యమునాలోని ఆ గోవుల మందని చక్కగా అడవికి తీసుకెళ్ళి అవి కడుపు నిండా మేత మేసిన తర్వాత అవి చెట్టు కింద సేద తీరుతున్నప్పుడు నెమరు వేసుకుంటా సేద తీరుతున్నప్పుడు అప్పుడు స్వామి వీటి కడుపు నిండా అని చూసి తెలిసి అప్పుడు ఆ యమునలోకి కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మ పెట్టిన సద్దిబువ్వ ఆరగించేవారంట మిత్రులు అందరితో కలిసి.
ఎంత ఇష్టం అంటే స్వామికి గోసేవ అంత ఇష్టం. ఆ స్వామికి చక్కగా మనం అందరం భక్తి శ్రద్ధలతో ఉన్న దాంట్లోనే తృప్తిగా ఆ స్వామికి పూజ చేసుకొని ఆ స్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. నేను ఏమన్నా తప్పులు చెప్తే క్షమించగలరు, ఎందుకంటే నేను తెలిసి తెలియక మిడిమిడి ధ్యానంతో చెప్పాను. మన్నిస్తారని నమ్ముచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.